అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము ముందుకు APE CITY చిన్న ఆటో అనేది సేల్కి పట్టురావడం జరిగింది. దీని మోడల్ వచ్చేసి 2022 10వ నెలలో బండి షోరూమ్ నుంచి డెలివరీ అవ్వడం జరిగింది. దీనికైతే మూడు అయితే షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే అండి. రన్నింగ్ కండిషన్లో ఉండటం జరిగింది. 40,000 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. ఇది CNG plus petrol అండి. బండి అయితే మీకు కొత్త బండిలో సగం ధరకైతే వస్తుంది. సంవత్సరం బండి కాబట్టి మీకు దీన్ని 1,40,000కి అయితే కస్టమర్ ఇచ్చేస్తానని చెప్పారు. మీరు డైరెక్ట్గా వెళ్ళి తిప్పుకోవచ్చు. దీనికి ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. రీసెంట్గా ఇంజిన్ ఆయిల్ కూడా సర్వీస్ చేసి పెట్టారంతా. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉండటం జరిగిందండి. దీనికి ఇన్సూరెన్స్లు, ట్యాక్స్లు అన్నీ మంచిగా పెండింగ్ లేకుండా క్లియర్ అయి ఉన్నవి. దీనికైతే ఫైనల్స్ కూడా ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. ఎవరికైనా కొనుక్కున్నట్టయితే ఆ ఊరికి, ఆ జిల్లాకి సీసీ తీస్తా అని చెప్పారు ఈ కస్టమరు. ఫైనల్స్ చేయించుకోవాలన్నా కానీ మీ దగ్గరలో వాళ్ళని కనుక్కొని ఫైనల్స్ కూడా మీరు చేయించుకోవచ్చు. దీని మీద అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు. దీన్ని అయితే ఈ ఓనర్ 1,40,000 అయితే చెప్తున్నారండి. ఇదైతే మ్యాక్సిమం ఫిక్స్డ్ ప్రైజే. మీరు వచ్చి చూసి మాట్లాడుకుంటే ఏమైనా తగ్గుతుంది. దీని లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్ అండి. ఖమ్మం నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుంచి 80 కిలోమీటర్లు ఉంటుంది. మహబూబాబాద్, తెలంగాణ. కంపల్సరీ కావాలనుకున్న వాళ్ళే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి దయచేసి.